మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు తెలియని సినీ ప్రేక్షకులు ఎవ్వరూ ఉండరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన తన స్వయం కృషి పట్టుదలతో ఎదిగారు. ఆయన తన కెరీర్ ప్రారంభం ఎన్నో సవాళ్లుగా అధిగమించి చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టు నుంచి మెగాస్టార్ స్థాయికి ఎదిగారు. తన నటనా ప్రస్థానంలో ఎన్నో అవార్డులు అందుకున్న చిరంజీవి మరో అరుదైన గౌరవం దక్కించుకున్నారు. సినీ రంగంలోనే అత్యధిక పాటలకు డ్యాన్సులు వేసిన వ్యక్తిగా ప్రతిష్టాత్మక Guinness Book of the World రికార్డులో నేడు మెగాస్టార్ చిరంజీవి స్థానం సంపాదించుకున్నారు. అయితే యాదృచ్ఛికమో కాకతాళీయమో తెలియదు కానీ సెప్టెంబర్ 22వ తేదీతో మెగాస్టార్ చిరంజీవికి ఓ ప్రత్యేక అనుబంధం ఉంది. చిరంజీవి ఎలాంటి సపోర్ట్, బ్యాక్డ్రాప్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఎంతో కష్టపడి తొలిసారి పునాదిరాళ్ళు సినిమాకు ఓ క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎన్నికయ్యారు. తన నటనతో మెప్పించారు. ఆ తరువాత ప్రాణం ఖరీదు సినిమాలో నటించే అవకాశం దక్కించుకున్నారు. ఈ సమయంలో కొన్ని కారణాల వల్ల మొదట నటించిన పునాదిరాళ్ళు మూవీ కాకుండా ఆ తరువాత నటించిన ప్రాణం ఖరీదు ముందుగా విడుదలైంది. ఇలా చిరంజీవి ప్రాణం ఖరీదు సినిమాతో తొలిసారి వెండితెరపై కనిపించారు. ఆయన డ్యాన్స్ టాలెంట్ను గుర్తించిన మూవీ మేకర్స్ ఆయనతో ఓ ప్రత్యేకంగా పాటను రాయించి అందులో స్టెప్పులు వేయించారట. చిరంజీవి అలా తన అల్టిమేట్ డ్యాన్స్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. కెరీర్ ప్రారంభంలో చిరంజీవి సెకండ్ హీరోగా, సహాయ నటుడిగా, విలన్గా నటించారు. ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో 1983లో కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ మూవీ చిరంజీవి కెరీర్లో ఓ మైలురాయి అని చెప్పవచ్చు. ఈ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో చిరంజీవి స్టార్డమ్ హోదా వచ్చింది. ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక స్టేటస్ వచ్చింది ఈ హిట్తోనే. ఈ సినిమా తర్వాత చిరంజీవి ఆచితూచి అడుగులేస్తూ వరుస హిట్లతో టాలీవుడ్ నెంబర్ 1 హీరోగా మారారు. కేవలం మాస్ మూవీస్తో కాకుండా మధ్యతరగతి జీవితాలకు ఆకట్టుకునే కథలలో నటించి ఫ్యామిలీ ఆడియన్స్కు కూడా దగ్గరయ్యారు. చిరంజీవి తన ఒక్కో సినిమాల్లో ఒక్కొక్క యాక్టింగ్లో వేరియేషన్స్ చూపెడుతూ ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. అప్పటికే సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి స్టార్ హీరోలతో పోటీ పడి నిలిచారు. కేవలం డ్యాన్స్, ఫైట్స్ కాదు, చిరంజీవి తన కామెడీ టైమింగ్తో అదుర్స్ అనిపించారు. ఇలా చిరంజీవి తనను తాను మలుచుకున్న తీరే అతన్ని మెగాస్టార్గా నిలబెట్టింది. ఒకానొక సమయంలో భారతదేశంలో కోటికి పైగా పారితోషికం తీసుకున్న తొలి నటుడు చిరంజీవి నిలిచారంటే అతిశయోక్తి కాదు. అలాగే దాదాపు 3 దశాబ్దాల పాటు ఇండస్ట్రీలో నెంబర్ 1 స్థానంలో కొనసాగారు చిరంజీవి. ఇది యాదృచ్ఛికమో కాకతాళీయమో తెలియదు గానీ మెగాస్టార్ చిరంజీవికి సెప్టెంబర్ 22వ తేదీ ఓ ప్రత్యేక అనుబంధం ఉంది. సరిగ్గా 46 ఏండ్ల క్రితం సరిగ్గా ఇదే రోజే అంటే 1978 సెప్టెంబర్ 22న చిరంజీవి నటనా ప్రస్థానం ప్రారంభమైంది. ఆయన నటించిన ప్రాణం ఖరీదు మూవీ ఈ రోజే విడుదలైంది. వాస్తవానికి చిరంజీవి నటించిన మొదటి పునాదిరాళ్ళు అయినా ఆ తర్వాత నటించిన ప్రాణం ఖరీదు సినిమా మొదట రిలీజ్ అయింది. చిరంజీవి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేటితో 46 సంవత్సరాలు పూర్తయ్యాయి. సరిగ్గా ఇదే రోజు మెగాస్టార్ చిరంజీవి పేరు గిన్నిస్ రికార్డులోకి ఎక్కింది. ఈ తరుణంలో చిరంజీవి అభిమానులు సెప్టెంబర్ 22వ తేదీ మెగాస్టార్కి స్పెషల్ డే అంటూ సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తూ పోస్టులు పెడుతున్నారు.